ప్రభుత్వం యొక్క ముఖ్య బాధ్యత అయిన నిత్యావసర వస్తువుల ధరలు అరికట్టలేకపోతున్న ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
నేటి వాస్తవ ప్రపంచంలో జరుగుతున్న వాస్తవాలు, వింతలు, విశేషాల కోసం చూస్తూనే ఉండండి విఎస్ఆర్ టీవీ మన టీవీ.
విజయవాడలో Seshaiah garden cum function hall నందు షర్మిల గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా మొదలగు కాంగ్రెస్ నాయకులు, ఇన్ఛార్జీలు అందరికీ మరియు రాష్ట్ర రాష్ట్రం నుంచి ముఖ్యమైన నాయకులందరినీ ఆహ్వానించి ఈ యొక్క భారీ బహిరంగ సభ జరగడం జరిగింది. ఈ భారీ బహిరంగ సభలో షర్మిల గారు నేడు రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వములు ఏమాత్రం బాధ్యత లేని విధంగా ప్రజల సంక్షేమమును మరిచిపోయే విధంగా పరిపాలన చేస్తున్నాయి అని జగన్ యొక్క ప్రభుత్వ పాలనను తీవ్రంగా విమర్శించారు. ఈ విధముగా అన్న అనే పక్షపాత ధోరణి చూడకుండా ప్రజల పక్షాన, కాంగ్రెస్ పక్షాన యుద్ధమాడడానికి నేను రాజశేఖర్ కూతురుగా, రాజశేఖర్ రెడ్డి తనయురాలుగా సిద్ధంగా ఉన్నానని ఈ యొక్క బహిరంగ సభలో నాయకులను ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి వారు దాదాపుగా గంటసేపు ప్రసంగించడం జరిగింది. ఆ ప్రసంగానికి ముగ్ధులైన నాయకులు, అభిమానులు జోహార్ రాజశేఖర్ రెడ్డి గారు, షర్మిల గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు నా నాదాలతో ఆ యొక్క ఫంక్షన్ హాలు దద్దరిల్లిపోయింది. అలాగే షర్మిల గారు రాబోయే అతి తక్కువ కాలంలో రాబోయే ఎన్నికల గురించి దిశా దశలను సూచించి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మహోత్తరకరమైన పథకాలను మీ యొక్క మనసులో పెట్టుకుని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యాలను దృష్టిలో పెట్టుకుని ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన వివిధ రాష్ట్రాల్లో ఏ విధమైన పథకాలను చేపట్టిందో అలాంటి పథకాలు మన రాష్ట్రంలో కూడా చేపట్టడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన వెంటనే మన యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగాన్ని పూర్తిగా పారద్రోలే ప్రయత్నం చేస్తుందని మీ నాయకులందరూ ప్రజల వద్దకు వెళ్లి వివరించాలని షర్మిల గారి యొక్క బహిరంగ భారీ బహిరంగ సభలో నాయకులకు సూచించారు. అలాగే తక్కువ కాలం ఉండడం వలన సుడిగాలి పర్యటన పర్యటనల రాష్ట్రమంతటా పర్యటించి పార్టీ పథకాల గురించి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తే రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధమైనటువంటి పథకాలను, ఏ విధమైనటువంటి పరిశ్రమలను తీసుకొస్తుందో ఆ విధముగా ఆ సుడిగాలి పర్యటన చేస్తూ మీ యొక్క విజయానికి వెనక నేను ఉంటానని మీరు ఎట్టి పరిస్థితులను వెనకంజ వేయకుండా మన కాంగ్రెస్ పార్టీ విజయం యొక్క విజయం కోసము ప్రతి ఒక్కరూ నిరంతరం కృషి చేయాలని వచ్చిన నాయకులకు, ప్రజలకు, కార్యకర్తలకు షర్మిల గారు సూచించారు. అనంతరం మాట్లాడిన మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ అయినటువంటి మహమ్మద్ దాదాసాహెబ్ గారు మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినటువంటి ఊటుకూరు శాంతిరాజు గారు ఈ యొక్క భారీ బహిరంగ సభలో ప్రసంగించిన తీరును షర్మిల గారికి చాలా ఆనందదాయకంగాను అభినందపూర్వకంగాను వారిని మెచ్చుకునే విధంగా ఉండడం జరిగిందని పలువురు నాయకులు కూడా శభాష్ కాంగ్రెస్ మచిలీపట్నం నాయకులారా అని మహమ్మద్ దాదాసాహెబ్ గారిని మరియు ఊటుకూరు శాంతిరాజు గారిని కొనియాడడం జరిగింది.
నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. మాటల గారని చేసేటోనికి రాష్ట్రం ఇచ్చిన కన్నా తల్లికి జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం. రగిలే రగడం రాష్ట్రమంతా జగడం, పయనమాయనో కాంగ్రెసు సైన్యం. ఆ పయనమాయనో కాంగ్రెసు సైన్యం. అరే జరిగే యుద్ధం గెలుపు తల్లికి తథ్యం, పారిపోవునో మీ గులాబీ సైన్యం.
కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, వేదిక మీద ఉన్న నాయకులందరికీ, సభకు వచ్చిన నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
పారిపోవునో మీ గులాబీ సైన్యం. ఆ బాహుబలిని మించిపోయి బయలెల్లిన సైన్యమా, ఎదురు నిలబడే దమ్ము ఎవడికుందో చూద్దామా. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. అరే కారు గుర్తుకు కాంగ్రెస్ జెండకు జరిగే యుద్ధం గెలుపెవరిదో చూద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళ అంతే చూద్దాం.
పుల కడుపున పులి కడుపున
ఆ తాగిన మైకం నీ హామీల వర్షం, ఆ అలజడి తప్ప ఏది జరగని చోద్యం.
పులి కడుపున పులి కడుపున పులే పుడుతుంది.
ఆ.
నేను రాజశేఖర రెడ్డి రక్తం. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను రాజశేఖర రెడ్డి రక్తమే. ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా నేను వైఎస్ షర్మిలారెడ్డి.
ఈరోజు
ఏం మాట్లాడు ఫోన్ ఏది?
మన దేశానికి
అది
రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు, డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
నేను చూసుకోవాలా? జీతాలు ఇస్తున్నారట్రా నాకు? అన్న ఏందన్న నీకేం కావాలి చెప్పు, ఏం కావాలి చెప్పు, నీకేం కావాలో చెప్పన్నా, నేను చేస్తాను.
ఇక్కడ వంగవీటి మోహన్ రంగారావు గారు
వీడియో తీసుకోవాలా?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా దగ్గర మనిషి. రాజశేఖర రెడ్డి గారు చాలా బాధపడ్డారు, కాంగ్రెస్ పార్టీ చాలా బాధపడింది. ఒకసారి ఈరోజు ఆయనను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. నుంచి ప్రతి ఒక్కరికి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కూడా కాపాడవలసిన బాధ్యత ఉంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నిలబడి ఈ రోజున, ఈ పవిత్ర దినమున, గణతంత్ర దినోత్సవ దినమున మన జెండా సాక్షిగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడానికి చెయ్యి చెయ్యి కల్పమని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. విమర్శించడం నా ఉద్దేశం కాదు, కానీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు, జగనన్న గారి ఈ పాలనకు చాలా వ్యత్యాసం ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఇరిగేషన్ కోసం జలయజ్ఞంలో భాగంగా రాజశేఖర రెడ్డి గారికి నిజంగా జలయజ్ఞం అంటే ఎంత దగ్గరో, ఎంత మనసు పెట్టి ఆ ప్రాజెక్టును రూపొందించారో, జలయజ్ఞం కోసం ఎంత తప్పించారో మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఇరిగేషన్ కోసం ఆయన అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ కోసం దాదాపు పదహైదు పర్సెంట్ నుంచి పదిహేడు శాతం వరకు బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అంతా ఇరిగేషన్ కోసమే, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసమే ఖర్చు పెట్టారు. కనుకనే ఆ రోజు ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో ప్రాజెక్టులు నిజరూపం దాల్చాయి. పోలవరం ప్రాజెక్టును తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రూపకల్పన జరిపిన ప్రాజెక్టుని దాన్ని తలపెట్టడం ఎవరికీ సాహసం చేయలేదు, ఎవరికీ సాధ్యం కాలేదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టును తలపెడితే ఆయన అధికారం ఉన్న రోజుల్లోనే రాజశేఖర రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ముప్పై రెండు శాతం పనులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేశారు. రైట్ కెనాల్కు సంబంధించి దాదాపు ఎనభై శాతం పనులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేశారు. ఆ రోజుల్లోనే దాదాపు ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి రాజశేఖర రెడ్డి గారు చిత్తశుద్ధితో మనసు పెట్టి అలాంటి ప్రాజెక్టులను ఎన్నో చేశారు. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు గారు అయితేనేమి, వైసీపీకి సంబంధించిన జగనన్న గారు అయితేనేమి మళ్ళీ ఆ చిత్తశుద్ధి చూపలేదు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఈరోజు పోలవరం అటకెక్కింది, అందుకే ఈరోజు పోలవరం సాధ్యం కాలేదు. ఇది ఎవరి లోపమో కాదు, మనకు ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు దీన్ని సాధించలేకపోవడం వీళ్ళ అసమర్థత. రాజశేఖర రెడ్డి గారు పదిహేడు శాతం బడ్జెట్లో ఇరిగేషన్ కోసం కేటాయిస్తే యావరేజ్ మీద ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు తొమ్మిది శాతం కేటాయించారు. ఇప్పుడు వైసీపీ జగనన్న గారు కేవలం ఐదు శాతం మాత్రమే కేటాయిస్తే ఆ ఐదు శాతంలో కూడా ఇరిగేషన్ కోసం ఖర్చు పెట్టింది కేవలం దాంట్లో ముప్పై ఒక్క శాతం మాత్రమే, అంటే దాదాపు రెండు రెండున్నర పర్సెంట్. రాజశేఖర రెడ్డి గారు బడ్జెట్లో ఇరిగేషన్ కోసము పదిహేడు శాతం కేటాయిస్తే జగనన్న గారు కేవలం రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే బడ్జెట్లో ఖర్చులు పెడుతున్నారు. ఇది ఎంత అవమానం! మరి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు పొంతన ఉందా? పోలిక ఉందా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతే రాజు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో వ్యవసాయము పండగ, రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతులకు ఏ అవసరం వచ్చినా ఆదుకున్నాడు. ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు, డ్రిప్పుల మీద సబ్సిడీ ఇచ్చాడు, ఇంప్లిమెంట్స్ మీద సబ్సిడీ ఇచ్చాడు, పంట నష్టపోతే అద్భుతంగా పంట నష్టపరిహారం కూడా చెల్లించాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉండి అసలు రైతులకు ఏ రకంగా అయినా సహాయం చేస్తున్నాడా అంటే రాజశేఖర రెడ్డి గారితో పోల్చుకుంటే సున్నా. అసలు రైతులకి పంట వేసుకోవడం దండగా అన్న పరిస్థితికి వచ్చారు. ఒక్క సబ్సిడీలు లేవు, రుణమాఫీ లేదు, కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం కూడా లేదు. ఇక రైతుకు భరోసా ఎక్కడి? మరి రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు ఎంత తేడా ఉంది? ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు కల, రాజశేఖర రెడ్డి గారు చెప్పిన మాట ఒక డైలాగ్ మళ్ళీ గుర్తు చేస్తా. పేద బిడ్డలు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్నారు.
అంత భరోసా కల్పించాడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఊసేలేదు. పేద బిడ్డలు కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులే కష్టపడి డాక్టర్లను, ఎంబీఏలు, ఇంజనీర్లను తయారు చేస్తే కనీసం వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎంతమంది పీజీలు కూడా చదివిన బిడ్డలు ఈరోజు రోడ్ల మీద ఉద్యోగాలు లేకుండా తిరుగుతున్నారు. దాదాపు పంతొమ్మిది లక్షల మంది ఆంధ్రప్రదేశ్కు చెందిన యువత ఈరోజు ఉద్యోగాలు లేకుండా బాధపడుతుంది అంటే దానికి కారణం ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఏది తీసుకున్నా ప్రతి విషయంలోనూ తేడాలు కనిపిస్తున్నాయి. ఇక ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి సంజీవిని లాంటిది. ప్రత్యేక హోదా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్ళు ఇస్తామంటే లేదు, పదేళ్ళు ఇస్తామన్నారు బీజేపీ. లేదు సరిపోదు, పదైదేళ్ళు కావాలన్నాడు చంద్రబాబు గారు. స్పెషల్ స్టేటస్ కోసమే, ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానన్నాడు చంద్రబాబు గారు. సరే, ఈయనకు అనుభవం ఉంది కదా అని ప్రజలు గెలిపిస్తే ప్రత్యేక హోదా ఏమైంది అంటే ప్రత్యేక హోదా రాలేదు, కానీ ఆయన మంత్రులకు మాత్రం క్యాబినెట్లో, ఆయన ఎమ్మెల్యేల ఎంపీలకు మాత్రం క్యాబినెట్లో స్థానం దక్కింది. తీరా ప్రత్యేక హోదాను ఎంత తాకట్టు పెట్టారంటే బీజేపీతో దోస్తీ కోసం చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసం ఆ రోజుల్లో ఎవరైనా పోరాటాలు చేస్తే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, వాళ్ళను కూడా జైల్లో పెట్టారు చంద్రబాబు గారు. ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ఆ రోజు చంద్రబాబు గారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు జగనన్న గారు. ఆ రోజు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు, ప్రత్యేక హోదా రాగం పాడారు. ఆ రోజుల్లో రా జగనన్న గారు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రత్యేక హోదా కోసం. ఇంకా మూకుమ్మడిగా అందరూ ఎంపీలు అంటే వైసీపీ ఎంపీలు, టీడీపీ ఎంపీలు అందరము కలిసి రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నారు. అంత ఒత్తిడి చేసి అంత ప్రయత్నం చేసిన జగనన్న గారు నిజంగానే ముఖ్యమంత్రి ఇస్తే, ముఖ్యమంత్రి హోదా ఇస్తే, ఒక ఛాన్స్ ఇస్తే ప్రత్యేక హోదా వస్తుంది కాబోలు అని ప్రజలందరూ నమ్మి జగనన్న గారి చేతుల్లో బాధ్యత పెడితే ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి బీజేపీకి బానిసగా మారారు తప్ప ప్రత్యేక హోదా ఊసే లేదు. ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేసింది లేదు, ఒక నిజమైన ఉద్యమం చేసింది లేదు, కనీసం వాళ్ళని నిలదీసింది లేదు, కనీసం వాళ్ళని అడిగింది కూడా లేదు. ఈరోజు ప్రత్యేక హోదా లేదు కదా, మనకు ప్రత్యేక ప్యాకేజ్ కూడా లేకుండా పోయింది. ఒక ప్రత్యేక హోదా, ప్రత్యేక స్పెషల్ స్టేటసే కాదు, ఏదీ లేకుండా పోయింది. కనీసం పోలవరం చేసుకుందాము, కనీసం పరిశ్రమలు రాకపోయినా ప్రత్యేక హోదాలో పరిశ్రమలు వచ్చేవి, అవి రాకపోయినా పోలవరం పూర్తయినా కూడా మనకు అగ్రికల్చర్ వైస్ అయినా అన్నపూర్ణలాగా మారేది. ఎనభై శాతం భూములకు నీళ్ళు వచ్చేవి, ఏ ఇబ్బందులు లేకుండా కనీసం అదన్నా చేసుకుందామంటే పోలవరం కూడా తాకట్టు పెట్టారు.
చంద్రబాబు గారేమో ఒక రాజధాని అని అమరావతిని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులని కన్ఫ్యూజ్ చేశారు. పోనీ మూడిట్లో ఏ ఒక్కటైనా అయ్యాయా అంటే ఏ ఒక్కటి కాదు. ఇప్పుడు మనం మూడా ఒకటా రాజధాని? ఒకటైనా ఉందా? ఏదీ లేదు, ఏది అర్థం కాని పరిస్థితి. మరి ఏమి సాధించుకున్నట్టు? పది సంవత్సరాలు అయిపోయింది, మనకు ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, అభివృద్ధి లేదు, అప్పులు మాత్రం మిగిలాయి. అప్పులు మాత్రం మిగిలాయి, అప్పుల కుప్పగా మార్చారు. ఇది తప్పితే మనం సాధించింది ఏమీ లేదు. కనీసం విజయవాడకు ఒక మెట్రో అయినా ఉందా? విశాఖపట్నంలో ఒక మెట్రో అయినా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెట్రో కూడా లేదు. సౌత్ ఇండియాలో ఎక్కడా మెట్రో లేని రాష్ట్రం లేదు, ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తప్ప. ఇది అవమానంగా లేదా? మనకు రాజధాని కూడా సాధించలేకపోయామంటే ఇది అవమానం కాదా? మరి ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉంది, పాలకపక్షంలో వైసీపీ ఉంది. మొత్తం మనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు. పోనీ ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు కదా, ఏమి సాధించుకొచ్చారయ్యా ఈ ఐదేళ్ళు పదేళ్ళు అంటే ఏమి సాధించుకొచ్చారు? గుండు సున్నా, ఏమీ సాధించలేదు. ఏం చేశారయ్యా అంటే బీజేపీతో దోస్తీ చేశారట. బీజేపీతో వాళ్ళ సంబంధాలేమో బాగున్నాయి, స్వలాభం కోసం ప్రజలు తాకట్టు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం స్పెషల్ స్టేటస్ను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం రాజధానిని తాకట్టు పెట్టారు, మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. బీజేపీకి టీడీపీ వైసీపీ బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కడా లేదు, మన దేశంలో ఎక్కడా లేదు. బీజేపీ ఒక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ రాజు రాజు రైట్ అవుతాడు, రుణమాఫీ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం అందరం కలిసి జనాలలోకి తీసుకెళ్లాల్సిన సమయం వచ్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధాని మంత్రి అయిన మొట్టమొదటి సంతకమే స్పెషల్ స్టేటస్, ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఫైలు మీద పెడతానని మాట ఇచ్చారు. ఈ విషయాలన్నీ మనం ప్రజలకు వివరించాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యంలా మారాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క సైనికుడిలా అని నేను అనటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి అంటున్నా.
రెండింటికి తేడా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఈ రాబోయే డెబ్బై రోజుల్లో ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఇంటి గడప ఎక్కుదాం, ప్రతి తలుపు తడదాం, ప్రతి ఒక్కరిని కలుద్దాం, ప్రతి ఎంత మందితో వీలైతే అంత మందితో మాట్లాడదాం, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను టచ్ చేద్దాం. ఇది మన వాస్తవ పరిస్థితి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోకపోతే చరిత్ర హీనులుగా మిగిలిపోతాం. మన భవిత, మన భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది. ఇవన్నీ మనం ప్రజలకు వివరి
ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ మరియు మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ మహమ్మద్ దాదాసాహెబ్ గారు మాట్లాడతారు.
టీపీసీసీ అధ్యక్షులు వారు వైఎస్ షర్మిలారెడ్డి గారు పాల్గొన్నారు. అలాగే రఘువీరారెడ్డి గారు పాల్గొన్నారు. అలాగే కొప్పుల రాజు గారు పాల్గొన్నారు. అలాగే మరి జేడి శీలం గారు పాల్గొన్నారు. అలాగే ఎంఎం పలవరాజు గారు పాల్గొన్నారు. అలాగే అతిరథ మహారాజులు అందరూ కూడాను ఈ మీటింగ్లో పాల్గొని ఈ యొక్క మీటింగ్ని విజయవంతం చేశారు. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని రెండు వేల ఇరవై నాలుగులో గెలిపించుకుని రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని అందరూ కూడా ఏకదండిగా ఒకే మాట మీద ఉండి పార్టీకి ఎంతో సేవ చేయాలని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని కోరుకున్నారు. జై కాంగ్రెస్. ఆంధ్ర ఇందిరమ్మగా షర్మిలమ్మ గారు డేరింగ్ అండ్ డాషింగ్గా ఆంధ్ర ఇందిరమ్మగా షర్మిలమ్మ గారు ఎంతో స్పీచ్ని ఉత్సాహంగా ఇచ్చి ఉర్రూతలూగించారు ఊగించారు కార్యకర్తలందరినీ కూడాను. మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రలో ముందుకెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో షర్మిలమ్మ గారు సీఎం గాను, రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో ప్రధానమంత్రిగా చూడాలని కార్యకర్తలందరూ కూడా ఒక ఒకే మాట మీద నిలబడి ఓటేయాలని కోరుకున్నారు. జై కాంగ్రెస్, జై భారత్, జై.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, పెడన అసెంబ్లీ నియోజకవర్గ ఎక్స్ ఇన్ఛార్జి, జిల్లా మీడియా చైర్మన్ గా పనిచేస్తున్నటువంటి శ్రీ ఊటుకూరి శాంతిరాజు గారు ఇప్పుడు మాట్లాడతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి నూతనముగా అధ్యక్షులుగా నియమితులైనటువంటి వైఎస్ షర్మిల గారికి నా యొక్క నమస్కారములు చెల్లించుకుంటూ, అలాగే పెద్దలైనటువంటి రవిరెడ్డి గారికి, కొప్పుల రాజు గారికి, శీలం గారికి, రుద్రరాజు గారికి నా యొక్క వందనములు చెల్లించుకుంటూ ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం చెప్పదలిచాను. అది ఏమిటంటే, మన యొక్క భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని మన యొక్క అంబేద్కర్ గారు ప్రపంచ రాజ్యాంగాలన్నిటిలోకెల్లా పెద్ద రాజ్యాంగముగాను పెద్ద ప్రజాస్వామ్య ప్రభుత్వముగాను రూపొందించారు.
ప్రభుత్వం యొక్క ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ ఏమిటి అని ఒక్కసారి ఆలోచించినట్లయితే ప్రజలకు నిత్యావసర వస్తువుల యొక్క ధరలను పెరగకుండా చూడటమే ముఖ్యమని, అది మన యొక్క భారత రాజ్యాంగంలో ఉన్నదని మన మన యొక్క హై స్కూల్ స్టాండర్డ్ నుంచే మనం చదువుకుంటూ వస్తున్నాము. కానీ నేటి ప్రభుత్వాలు ఆ విధంగా చేస్తున్నాయంటే లేదు అని చెప్పాలి. మన దేశంలో నిత్యావసర వస్తువుల ధరలు వంట గ్యాస్ను చూసుకున్నట్లయితే నేటికి వెయ్యి దాటి పెరిగిపోవటం జరిగింది. అదే ఆల్ అండ్ పోలాండ్ దేశాల్లో చూసినట్లయితే ఆ యొక్క ప్రభుత్వాలు ఈ గ్యాస్ ధరను కేవలం మూడు వందల యాభై నాలుగు వందల మధ్యనే ఉంచటం, ఎంత మిగతా ధరను ప్రభుత్వమే భరించి వాటిని ఆ యొక్క వంట గ్యాస్ ధరను పెరగకుండా ఆ ధరను అమల్లో పె- అలాగే పెట్రోల్, డీజిల్, నూనె, అలాగే మిగతా ఇసుక, అలాంటి ఎన్నో నిత్యావసర వస్తువుల ధరలు ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రతి పేదవానికి మధ్యతరగతి వానికి అందుబాటులో లేని విధంగా ఆకాశాన్ని అంటుకునే విధంగా నేటి ధరలు తయారయ్యాయి. ఇప్పుడు మన యొక్క కాంగ్రెస్ పార్టీకి ఆనాటి రాజశేఖర్ రెడ్డి కూతురు అయినటువంటి షర్మిల గారు నేడు మన యొక్క కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉండి మీ విజయాన్ని వెనుక నేను అండగా నిలబడతానని మనకి వెన్నుతట్టి నిల వెన్నుతట్టి పంపిస్తున్నారు. కనుక కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలు కానీ అమల్లోనికి వస్తే ప్రత్యేక హోదా, పరిశ్రమలు, అలాగే ఎన్నో రకాలైనటువంటి పథకాలు అన్నీ వస్తాయని మనం ప్రజలకు అర్థమయ్యేలా చెప్పినట్లయితే మన కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై కాంగ్రెస్.
Please do subscribe and share, comment, like. Thank you for watching.